ఒక్కడి చేసినటువంటి నృత్యాపాలనే మరి ఆయన ఎందుకు ఆట్లాడే అధ్యక్ష ప్రగల్భాలు పలికినటువంటి మరి నాయుడు గురించి ఎందుకు మాట్లాడే అధ్యక్ష ఎన్నో ఓతకరలు ఉంటాయి కానీ పార్టీ నడపలేని వాళ్ళు చంద్రబాబు గారు చూస్తే నాకు ఒక్క మాట గుర్తొస్తుంది అధ్యక్ష కోపం వల్ల అవివేకం అవివేకం వల్ల మతి మరుపు ఆ మరుపుతో బుద్ధి నాశనం చంద్రబాబు నాయుడు గారు బండారం గంట కావాలో అరగంట కావాలో మాధవ రెడ్డి గారి సంగతి రెడ్డి మాట్లాడుకునే సమయం కాదు ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను ఉన్నది ముఖ్యమంత్రి ఈ హౌస్కి వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు